ఇప్పుడు అక్కడ వాళ్ళు ఆ చీర అని అనిపిస్తుంది ఒకటి కొందాం ఇదే కదమ్మా మనం చూసింది ఫస్ట్ చూసింది ఇదే ఈ కుర్రాడా ఇది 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 అనుకో వీడే కదా నువ్వు చూపించింది ఈ డిజైన్ సార్ దీంట్లో బెటర్ వెరైటీ ఏ ఉంది కొందూరు కూడా అంత ఇది ఉండవు కదా

మన రెండు మరి అందరినీ అన్ని డిస్టర్బ్ చేయడం కరెక్ట్ కాదు I p r e f e prefer e n c e c h a to p e f e r to p t e f e r to p r prefer e f e e f e r to e f e r to p t e f e r to p r e t to e f e r e f e r t e r e f e r to p r e e r to p r e f to p r e f e o p e f e o p r o r e f e r to to p to p r e e r to p r e o prefer to p r e o p r e o e r ఇది ఎట్లా ఇది మాకు కూడా అలవాట్లేదు ఎవరికి లేదు అది ఎన్కరేజ్ చేయడానికి మార్కెట్ ఇదొకటి ఇదొకటి డిజైన్స్ ఎట్ ఉంది అది ఒకటి ప్యాక్ చేయండి ప్యాక్ చేయని వస్తా తీసుకుంటా ఫోటో కూడా వేపిస్తా దీంట్లో ఏది కావచ్చు అంటే డిజైన్ సింపుల్ గా ఉంది ఇది కాదు ఇది వద్దు ఇంకా లైట్ సార్ జెర్రీ లేకుండా జర్రీ కంపల్సరీ అన్నాడు చాక్లెట్ కు తీయ్ ఇంటు ది ఫ్లేమ్ బోర్డ్ ఇది సిల్వర్ సిరీస్ చూపిస్తాను బ్యాక్ చిన్న వాటర్ సింక్ ఉంది బాగా కలర్ఫుల్ గా ఉన్నాయి కలర్ గా బ్రైటెస్ట్ సిరీస్ చూపిస్తాను

మన వాళ్ళ దగ్గర అరవై సంవత్సరాల వాళ్ళు కూడా పని చేపిస్తాను సార్ వాళ్ళు లేసే సార్ బాగా వెయిట్ ఉందా బాగుంది ఇది ఫైవ్ ఫోర్ ఫిఫ్టీ గ్రామ్స్ అంటే సార్ ఫోర్ ఫిఫ్టీ సార్ మీ దగ్గర మాట్లాడింది సార్ సంతోషంగా వస్తుంది మీ కముదో నెలకిరేజ్ ఆలయం చూసుకున్న ఈ రోజు చూసుకో సార్ చిన్న రిక్వెస్ట్ సార్ చెప్పండి సార్ వర్కర్స్ కి పని కలిపించలేకపోతున్నాం సార్ జే కారణం ఏంటి మార్కెట్ లో ఇప్రీతమైన రేట్లు ఉన్నాయి సార్ మా ఒరిజినల్ గా తయారు చేస్తాము ఈ ఒరిజినల్ దగ్గర ఇప్రీతమైన రేటు మళ్ళీ ప్లస్ జీఎస్టీ సార్